ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి రెండవ తారీఖు సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు నా కుమారుడా నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ధ దాచుకునిన ఎడల జ్ఞానమునకు నీ చెవి యోగి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల తెలివికై మొర్ర పెట్టిన ఎడలా వివేచనకై మనవి చేసిన ఎడల వెండిని వెదకినట్లు వెండి దాన్ని వెదకిన ఎడలా దాచబడిన ధనమును వెదకినట్లు దాని వెదకిన ఎడలాహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నీవు గ్రహించదవు దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును జ్ఞానమిచ్చువాడు తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చను ఆయన యథార్థవంతులను వర్ధిల్ల వచ్చను ఆయన

తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును అప్పుడు నీతి న్యాయములను ప్రతి సన్మార్గమును నీవు జ్ఞానము నీ హృదయమున చచ్చును తెలివి నీకు మనోహరముగా ఉండును బుద్ధి బుద్ధి

చేతిలో నుండి నిన్ను రక్షించును అట్టివారు చీకటి త్రోవలలో చీకటి త్రోవలలో నడవాలనని యథార్థ మార్గములను విడిచిపెట్ట కీడు చేయ సంతోషించుదురు అతి మూర్ఖుల ప్రవర్తన ఎందు ఉల్లసించుదురు వారు నడుచుకుని త్రోవలు వంకరవి వారు కుటిల వర్తనలు మరియు

తన దేవుని నిబంధనను మరచునది దాని ఇల్లు దాని ఇల్లు మృత్యువు నృత్యుని వద్దకు దారితీయును దారితీయును అది నడుచు త్రోవలు అది నడుచు త్రోవలు పోవు వారిలో చేరును పోవువారిలో ఎవరునూ తిరిగిరూ వారికి దక్కవు నా మాటలు వినిన ఎడలా నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు నీతిమంతుల ప్రవర్తనలను యథార్థవంతులు దేశమందు నివసించుదురు లోపము లేనివారు దానిలో నిలిచి యందురు భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూల మగుదురు విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి ఇంతటితో సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి